సీతక్కని విపరీతంగా ట్రోల్ చేస్తారు ఈ ప్రతిపక్షాలు, బీఆర్ఎస్ సోషల్ మీడియా. ఎందుకంటే అందాల పోటీలకు వచ్చిన వాళ్ళ కాలు కడిగిపిచ్చిరు అని. అసలు ఎక్కడ జరిగింది, ఏం జరిగింది తెలుసుకోకుండానే. అది జరిగింది టెంపుల్ ప్రెమిసెస్ ఏరియాలో. ఆ కార్యక్రమాన్ని మొత్తం ఒక ఈవెంట్ ఆర్గనైజర్స్కు వాళ్ళకి అప్పచెప్పారు. అప్పచెప్పినప్పుడు ఈ టెంపుల్కి వచ్చే వాళ్ళు ఎవరైనా కాళ్ళు కడుక్కొని లోపలికి రావాలి. అయితే అక్కడ ఆ ప్రిన్సెస్లు ఏంటంటే ఒకటే నల్లా ఉన్నది, వీళ్ళు ముప్పై మూడు మంది ఉన్నారు. వీళ్ళు one by one one by one పొయ్యి కడుక్కొని వచ్చేసరికి టైం పడుతుంది అని చెప్పేసి, మన తెలంగాణ సాంప్రదాయాలు ఎట్లా ఉంటాయి, ఎవరన్నా ఇంటికి మన చుట్టాలు కానీ బంధువులు కానీ వస్తే బకెట్ల నీళ్లు పెట్టి చెంబుతోనే అందిస్తాం. కానీ అక్కడ బకెట్ల నీళ్లు పెట్టి చెంబుతో అందించడానికి కూడా ఆ ప్రిన్సెస్ బురద బురద అవుతుంది అని చెప్పేసి వీళ్ళేం ప్లాన్ చేశారంటే, ఈవెంట్ ఆర్గనైజర్స్ ఈ తాంబాలాలు పెట్టి చెంబులు పెట్టి నీళ్ళు ఇవ్వడం పెట్టిర్రు వాళ్ళు. ఏంటంటే ఆ తాంబాలాలు కడుక్కుంటే తర్వాత తీసి పారబోయొచ్చులే అని చెప్పేసి. అయితే అందరికీ చెంబులు ఇచ్చుకుంటూ వచ్చిర్రు. ఇచ్చుకుంటూ వస్తే అందులో ఒక ఆమె చెంబు తీసుకొని సైలెంట్గా చూస్తుందంట. చూస్తుంటే ఈవెంట్ ఆర్గనైజర్ ఒక ఆమె ఉండి ఏం చేసిందంటే, ఈమెకు అర్థం కావట్లేదు అని చెప్పేసి అదే చెంబు తీసుకొని కాళ్ళ మీద నీళ్లు పోసింది. పోసినందుకు ఇక కాళ్ళు కడిగిపిచ్చిర్రు అని చెప్పేసి ట్రోల్ చేస్తుర్రు. సిగ్గుండాలి. మన తెలంగాణ సాంప్రదాయాలల్లా ఎవరైనా ఇంటికి వచ్చినా చుట్టాలు వచ్చినా ఎవరు వచ్చినా బకెట్ల నీళ్ళు చెంబుతోని ఇస్తాం. కొంతమంది కాళ్ళు తడవ, వెనక నుంచి ముందు నుంచి తడవకుంటే అదే చెంబు తీసుకొని మనమే కాళ్ళ మీద పోస్తాం. అది మన మర్యాద. ఇవన్నీ మర్చిపోయి కాళ్ళు కడిగిపిచ్చిర్రు. కాళ్ళు కడిగిపించింది లేదు, చేసింది లేదు. ఆడ ఆమె కడుక్కో రాకుంటే పోసిర్రు. పోస్తే తప్పేంది, అది మన మర్యాద, మన పద్ధతులు అవి. దానికే ట్రోల్. మీరు కనుక ఫామ్ హౌస్లో కెమెరాలు బంద్ చేసుకొని కాళ్ళు నొక్కించుకొని కాళ్ళు మొక్కించుకొని, ఇంకా మీరు పబ్లిక్ మీటింగ్లలోనే కాళ్ళు మొక్కించుకుంటారు మీ అహంకారులు. ఇక్కడ మన సంస్కృతి మన సాంప్రదాయాలు అక్కడ కనబడేటట్టు చేసినాం మనం. ఇప్పుడు అవతల పోయి మా కాళ్ళు కడిగిరాళ్ళు వాళ్ళు బానిసలు అని వాళ్ళు చెప్పుకుంటారా? అరే అమ్మ వాళ్ళ పద్ధతులు చాలా బాగున్నాయి, మాకు ఇట్లా తాంబాలలో నీళ్లు పెట్టి ఇచ్చిర్రు, చెంబులలో నీళ్ళు ఇచ్చిర్రు అని చెప్పేసి వాళ్ళు గొప్పగా చెప్పుకుంటారు మన సంస్కృతిని, తెలంగాణ సంస్కృతి గురించి. మీరే మన సంస్కృతిని కించపరుస్తారు దరిద్రులారా. ఇప్పుడు వాళ్ళు పోయి ఏం చెప్పుకుంటారు వాళ్ళ దేశాలల్లో? ఎంత మంచిగా ఉన్నది వాళ్ళ సంస్కృతి, కూర్చోబెట్టి నీళ్ళు ఇచ్చిరని చెప్పుకోరా? ఇది అంటే ఇక తెలంగాణలో వేరే సమస్యలు లేవు, ఇది ఒకటే సమస్య ఉన్నది. ఇప్పుడున్న ప్రభుత్వం మంచిగా పరిపాలిస్తుంది, ఎట్లా బురద చల్లాలంటే వేరే సమస్యలు ఏమీ లేవు, ఇది ఒకటే సమస్య అన్నట్టుగా చూపిస్తారు. అంతే కదా మీ ఆలోచన. సిగ్గుండాలి. ఎన్నో ఉన్నాయి ప్రజల గురించి మాట్లాడాల్సినవి. అసెంబ్లీకి వచ్చి మాట్లాడమని చెప్పారు, ఆయన అసెంబ్లీకి రాడు. మీరు ఈడ కాళ్ళకు గజ్జలు కట్టుకొని ఒకటే గుర్తుంటారు, ఏం జరుగుతుందా, ఎవడు చేస్తాడా, వాని మీద రాజకీయం చేద్దామా, ఏం జరుగుతుందా, ఎప్పుడు ఇదే పని. కొన్ని మంచి పనులు చేయరు, ప్రజలకు అవసరం వచ్చేటి దాని మీద కొట్లాడండి. సంక్షేమ పథకాలు, గ్యారంటీల గురించి మాట్లాడు, ఎట్లా అమలు చేద్దాం, బడ్జెట్ ఎట్లా క్రియేట్ చేద్దామని దాని గురించి ప్రభుత్వంతో కలిసి పనిచేయండి. సిగ్గుండా.